Good morning. నేను Ajitha Vlogs, నా ఛానల్. ఇక్కడ గన్పూర్ మా ఫ్రెండ్ దగ్గరికి వచ్చిన. ఇక్కడ కోటగుళ్ళను మీకు చూపించడానికి వీడికి వచ్చిన. చూడండి ఎలా ఉన్నాయో చూపిస్తా. అద్భుతమా?
ఇది పురాతన ఆలయం కాబట్టి ఆలయంలో తవ్వకాలలో బయటపడినటువంటి శిల్పాలను ఇలా ప్రజలందరూ చూడడం కోసం ఇలా బయట పెట్టడం జరిగింది. శిల్పాలు ఇవి తవ్వకాలలో బయటపడ్డ శిల్పాలు, అందుకే ఇట్లా పెట్టిండ్రు. అవి కొత్తగా చేసిండ్రు. పురాతనమైన కట్టడం అండి కోటగుళ్ళు అనేది. చూడండి ఫ్రెండ్స్, ఒక సైడు విరిగిపోయింది, అయినా మనం చూడడం కోసం ఇట్లా బయట ఏర్పాటు చేయడం జరిగింది. ఇవేమో కొత్తగా కొత్తగా చేసి పెట్టడం జరిగింది. ఇట్లా ఒక్కటి కాదండి, చాలా ఉన్నాయి. మీరు చూడండి ఎన్ని విగ్రహాలు ఉన్నాయో అన్నీ కూడా ఇవన్నీ కొత్తగా చేయడం జరిగింది. చూడండి చాలా హైట్లో ఉన్నాయి. మీకు ఫోన్లో ఇలా తెలుస్తుంది కానీ చాలా అంటే చాలా హైట్ ఉంది. అక్క నువ్వు అక్కడ నిలబడే హైట్ తెలుస్తుంది. చూడండి ఎంత హైట్ ఉన్నాయండి. ఇట్లా చాలా ఉన్నాయండి విగ్రహాలు. ఇంకా టెంపుల్ లోపల అయితే చాలా బాగుంటుంది. ఒకసారి టెంపుల్ కూడా చూపిస్తాను మీకు. చూడండి శిల్ప సంపద ఎంత బాగుందో. ఈ ప్లేస్లో వచ్చేసి మహాశివరాత్రి అండ్ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు చాలా ఘనంగా పూజలు జరుగుతాయండి. భక్తులు లక్షల సంఖ్యలో వస్తారు ఇక్కడికి. చాలా అంటే చాలా ప్రత్యేకమైన ఆలయం అండి ఇది.
మళ్ళీ మాట్లాడు.
గెస్ట్ హౌస్ కూడా ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ మెడికల్ క్యాంపులు, కల్చరల్ యాక్టివిటీస్ చాలా కండక్ట్ చేస్తారండి మహాశివరాత్రి రోజు మాత్రం. చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది వచ్చారో. ఇది ఎర్లీ మార్నింగ్ అవ్వడం వల్ల, ఎర్లీ మార్నింగ్ అంటే 9 అవుతుంది. ఈ టైంలోనే ఇంత పబ్లిక్ ఉంది. కానీ ఇంకా కొంచెం టైం గడుస్తున్న కొద్దీ చాలా అంటే చాలా జనాలు వస్తారండి ఇక్కడికి. గోశాల కూడా ఉందండి ఇక్కడ, గోవులు కూడా ఉన్నాయి చూడండి.
ఈ ప్లేస్ అంతా పార్కింగ్ ఏరియా అండి. ఇదంతా ఫుల్ ఫిల్అప్ అయిపోతుంది. ఇప్పుడు మనం టెంపుల్లోకి ఎంటర్ అవ్వబోతున్నాము. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. లోపలికి వెళ్తే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది.
మరో
చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు. రామప్పని పోలి ఉంటుంది, కానీ రామప్ప కన్నా చాలా పెద్దదే అని అంటున్నారు.
చూద్దాం.
లోపలికి వెళ్ళి చూద్దాం మనం. చూడండి, పెళ్లి రోజు కావచ్చు వాళ్ళది.
ఆప
టెంపుల్ చూడండి, మెయిన్ టెంపుల్ ఇదే.
వీడియోస్ కోసం అదనరా
చెప్పు.
చేసుకుంటా.
ఇక్కడ ఒక ఫోటోషూట్ కూడా జరుగుతుందండి. ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ, ఇంకా మహాశివరాత్రి సాంగ్స్ కానీ, మంగ్లీ కానీ, మధుప్రియ కానీ, జానులిరి కానీ ఇక్కడ చాలా సాంగ్స్ చేశారండి. చూడండి, ఇది ఇట్లా చిన్న చిన్న ఆలయాలు చాలా ఉంటాయి ఇట్లా చుట్టూ. మెయిన్ టెంపుల్ మాత్రం ఇది. మెయిన్ టెంపుల్ మాత్రం ఇది. చూడండి, లోపలికి వెళ్ళి కూడా చూపిస్తాను. ఇది బయట నుండి మాత్రమే. మెయిన్ టెంపుల్ మాత్రం ఇది. దాని పక్కనే చిన్న చిన్న ఆలయాలు ఉండేవండి అక్కడ చూడండి. అలానే ఇది చూస్తున్నారా, వరుసగా ఇలా ఉన్నాయి ఇవన్నీ. ఇందులో అయితే ఏం పూజలు ఏం జరగవండి. కాకపోతే మెయిన్ టెంపుల్లో మాత్రం శివలింగం ఉంటుంది పెద్దగా, అందులో మాత్రం పూజలు జరుగుతాయి. ఆల్రెడీ ఫోటోషూట్ చూడండి, డ్రోన్ పైన కనబడుతుందా? <laughs> డ్రోన్ తిరుగుతుంది. ఇదొక టెంపుల్, కానీ ఈ టెంపుల్లో ఏముంటుందో తెలియదు.
ఫోటోషూట్ జరుగుతుందండి. ఇది ఒక టెంపుల్, ఇది మెయిన్ టెంపుల్. సైడ్ నుండి చూస్తే ఇలా ఉంటుంది వ్యూ. చూసారా, అక్కడ ఒక పెళ్లి జంట ఉంది, చూస్తున్నారా? శివరాత్రి రోజు మాత్రం లైట్ సెట్టింగ్స్ తోటి చాలా అంటే చాలా బాగుంటుందండి. పంతులు గారు వెళ్ళిపోతున్నారు, పూజ అయిపోయినట్టుంది, వెళ్ళిపోతున్నారు.
ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, లోపలికి వెళ్తున్నాం. చూపిస్తా అన్నీ చూడండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి చూపించడానికే ఎర్లీ మార్నింగ్ నేను బయలుదేరినాను. నా ఫ్రెండ్ దగ్గరికి వచ్చినాను. గన్పూర్ నుంచి ఇటు లోపలికి వచ్చి ఈ చూపించుదామని మీకోసం ఇంత దూరం వచ్చినాను. చూడండి ఫ్రెండ్స్, నంది ఎంత బాగుందో చూడండి. ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ వెనకటి కాలాన ఉన్న విగ్రహాలు కాబట్టి ఇలా అవుపడుతున్నాయి. మరో రామప్ప లాగా ఉంది ఇది. ఇక్కడికి రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. నా ఛానల్లో మీ అందరికీ చూపించాలని నేను ఇక్కడికి వచ్చిన. చూడండి ఎంత బాగున్నాయో. ఒక్కసారి చూస్తే మళ్ళీ రావాలనిపిస్తుంది.
చూసిండ్రా ఫ్రెండ్స్? ఇప్పుడే అయ్యగారు పూజ అయిపోయి వెళ్ళిపోయిండు. తాళం వేసింది. కూర్చోవడానికి కూడా ప్లేస్ ఎంత బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉన్నాయో. కోటగుళ్ళు అంటే ఎలా ఉంటాయో అనుకున్నా నేను, కానీ చూసిన తర్వాత ఇంత అద్భుతంగా ఎలా ఉన్నాయో. దేవుడు దర్శనానికి ఎప్పుడు రప్పియాలనో అప్పుడే రప్పిస్తారంటారు. నేను ఇంత దగ్గరుండి ములుగులుండి ఇన్ని రోజుల నుంచి ఇక్కడికి రాలేదు. ఇప్పుడే ఫస్ట్ టైం రావడంతో మీ అందరికీ చూపించాలని Ajitha Vlogs నా ఛానల్లో చూపించడం జరుగుతుంది.
ఇంకా చాలా మంది భక్తులు ఇంకా రాలేదు, వస్తున్నారు. అద్భుతంగా ఉన్నాయండి శిల్పాలు. అందరూ చూడవలసిన ప్లేస్ ఫ్రెండ్స్. చల్లటి వాతావరణం, చెట్లు ఉన్నాయి. చూడండి, ఇక్కడ వేప చెట్టు ఉన్నాయి. తక్కువైందా?
ఫుల్ టెంపుల్ అండి ఇది. ఇదొకటి, ఇది శిథిలావస్థలో ఉంది.
ప్రాచీన కాలపు.
శివరాత్రి రోజు మాత్రం శివపార్వతుల కళ్యాణం మాత్రం చాలా ఘనంగా అంగరంగ వైభోగంగా జరుగుతుందండి ఇక్కడ మాత్రం. మీరు దగ్గరలో ఉన్నవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా శివరాత్రి రోజు కానీ కార్తీక పౌర్ణమి రోజు కానీ రండి.
ఇగో ఈ సైడ్ కూడా ఒకటి ఉందండి, అది కూడా శిథిలావస్థలోకి మారిపోయింది టెంపుల్. చూడండి, గర్భాలయ మెయిన్ టెంపుల్కి అటు సైడ్ ఇటు సైడ్ రెండు టెంపుల్స్ ఉన్నాయి. అవేమో శిథిలావస్థలో ఉన్నాయి. మెయిన్ టెంపుల్లో మాత్రం డైలీ పూజలు జరుగుతాయండి. ఒక్కసారి వచ్చి చూడండి, దగ్గరలో ఉన్నవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఒకసారి వచ్చి ఈ గణపేశ్వర ఆలయాన్ని దర్శించుకోండి. కట్ చేస్తున్నా.
ఫ్రెండ్స్, ఇగో చూసిరు కదా ఎలా ఉన్నాయో. కామెంట్ రూపంలో పెట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోలతోటి మీ ముందుకు వస్తా. మీ Ajitha vlogs. Bye.